హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరిస్థితులు ఎలాగైనా ఉండని ఈ భూమిని గగన్ నుండి ఎవ్వరు కూడా వేరు చేయలేరు. భూమి ఈ గగన్కే సొంతం. ఇప్పుడు ఈరోజు గుడిలో దైవసాక్షిగా చెప్తున్నాను, నీ మెడలో నేను తాళి కడతాను అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో ఇక భూమి అయితే నిజంగా నా బావా అని చెప్పేసి అడగగానే ఎస్ అవును అని చెప్పేసి ఇక గగన్ అయితే అమ్మవారి దగ్గరున్న పసుపు కొమ్మును తీసుకొని ఇక తన చేతులతో తానే స్వయంగా తాళిని తయారు చేసి ఆ తాళిని భూమి మెడలో కడతాడు. తర్వాత ఏమో శివ చదువుకోవాలి అని చెప్పేసి బ్యాగ్ ఓపెన్ చేయగానే అందులో బిందు బుక్స్ ఉండడం చూసి అయ్యో బ్యాగ్స్ మారిపోయినట్టున్నాయే, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి బిందుకి ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఈ టైంలో ఫోన్ చేసావు అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే అది కాదండి, సాయంత్రం మీకు లిఫ్ట్ ఇచ్చాను కదా, అప్పుడు బ్యాగ్స్ మారిపోయినట్టున్నాయండి, ఇప్పుడు ప్రాజెక్ట్ వర్క్ చేద్దామని బ్యాగ్ ఓపెన్ చేస్తే అప్పుడే అర్థమైంది బ్యాగ్స్ మారిపోయాయి అని. మీకేం ప్రాజెక్ట్ వర్క్స్ లేవా అని చెప్పేసి శివ అడగగానే ఉంది, కానీ అప్పుడప్పుడు నేను బద్దకిస్తూ ఉంటాను అని చెప్పేసి బిందు అంటుంది. కానీ నేను రెగ్యులర్గా చేస్తాను, ఇప్పుడు ఎలాగండి అని చెప్పేసి శివ అనగానే సరే అయితే ఒక పని చేద్దాము, నీ ప్రాజెక్ట్ వర్క్ నేను ఫినిష్ చేస్తాను, నా ప్రాజెక్ట్ వర్క్ నువ్వు ఫినిష్ చెయ్యి అని చెప్పేసి బిందు ఈ డీల్ నీకు ఓకే కదా అని చెప్పేసి అడగగానే సరే అండి ఓకే నేను ఫినిష్ చేస్తాను అని చెప్పేసి ఇక శివ అయితే ఆ ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ అలా హాల్లోనే నిద్రపోతాడు. ఇక అప్పుడే పూరి అటుగా వెళ్తూ రే శివ ఏంట్రా ఎక్కడ పడుకున్నా, వెళ్ళి లోపలికి వెళ్ళి పడుకో అని చెప్పేసి ఎంత లేపుతున్నా కానీ శివ లేవకపోవడంతో ఇక పూరి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే బిందు బుక్స్ కనపడడంతో ఏంటి దాన్ని ప్రాజెక్ట్ వర్క్ నువ్వు చేస్తున్నావా అని చెప్పేసి ఇక పూరి అయితే ఆ బుక్ తీసుకొని ఉండరా రేపు నీకు ఉంటుంది చూడు అని చెప్పేసి ఆ బుక్లో ఉన్న పేపర్స్ అన్నీ కూడా చింపేసి అక్కడ పెట్టేస్తుంది. తర్వాతేమో నా కలల్ని కూల్చేసి నా జీవితాన్ని నాశనం చేసి నువ్వు మాత్రం హాయిగా నిద్రపోతున్నావా, ఈరోజు నీ జీవితాన్ని నాశనం చేసేస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఒక కర్ర తీసుకుని చెర్రీ కాళ్ళపైన కొట్టేస్తుంది. దాంతో ఇక చెర్రీ అయితే అమ్మో నాయన చచ్చండ్రా దేవుడు, నా పిల్లం నన్ను చంపేస్తుంది రోకలు పడతా అని చెప్పేసి చెర్రీ కేకలు వేస్తుంటే రే ఇప్పుడు ఏమైందంట్రా అంతలా కేకలు వేస్తున్నావు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. రోకల బండ తీసుకొని ఇలా నా కాళ్ళ నలకొట్టేస్తుంటే అయ్యో అమ్మ అని అరవకుండా నోరు మూసుకొని కూర్చోమంటావా అని చెప్పేసి ఇక చెర్రీ కేకలు వేస్తూ ఉంటాడు. ఆ కేకలు విని అయ్యో చెర్రీ ఏమైందిరా, ఎందుకు అలా అరుస్తున్నావు, పీడకలు ఏమైనా వచ్చిందా అని చెప్పేసి మీరా వచ్చి అడగగానే అమ్మ ఈ నక్షత్ర నన్ను చంపేయాలనుకుందమ్మా, ఈ రోకల బండ తీసుకొని తల అనుకొని కాళ్ళ మీద కొట్టేసింది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే అమ్మ నా కొడుకుని చంపేస్తావా ఏంటి, అసలే ఈ మధ్య సోషల్ మీడియాలో ఇష్టం లేని పెళ్లి చేసుకొని భర్తల్ని చంపేసి మాయ చేసేస్తున్నారు, నువ్వు కూడా నా కొడుకుని చంపాలి అని అలా ప్లాన్ చేసావా ఏంటి అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరత్ చంద్ర అపూర్వ అందరూ కూడా నక్షత్ర వైపు చూస్తూ ఉంటారు. చూడండి ఆ రోకలి బండ తీసుకుని నా కాళ్ళ మీద కొట్టింది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే నీ కూతురు కొత్త ట్రెండ్ ఫాలో అవుతున్నట్టుందమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే అయినా రోకలి బండ తీసుకొని కాళ్ళ మీద కొట్టడం ఏంటి అని చెప్పేసి అపూర్వ అడగగానే నేనేం కావాలని కొట్టలేదమ్మా, తేలు వచ్చింది అది మంచం మీదకి ఎక్కుతూ కనబడుతూ ఉంటే ఆ తేలును కొట్టాను కానీ ఆ దెబ్బ వెళ్ళి చెర్రీకి తాకింది మమ్మీ అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఏంటి మంచం మీద నా కొడుకున్నాడని నీకు కనపడలేదా అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే వాష్రూమ్లో సౌండ్ వస్తూ ఉంటే వాష్రూమ్కి వెళ్ళాడేమో అనుకున్నాను అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర అంటుంది. తర్వాత ఏమో ఏం నక్షత్ర మంచం మీదన్న తేలు కనపడింది కానీ నిద్రపోతున్న మనిషి కనపడలేదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే నిజంగానే కనపడలేదు మామయ్య అని చెప్పేసి నక్షత్ర అంటుంది. మరి తేలు ఏమైపోయింది, గద్దలు వచ్చి ఎత్తుకుని పోయాయా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏంటి కేపి నా కూతురు ఏమైనా అబద్ధాలు చెప్తుంది అనుకుంటున్నావా, దాని మీద అంతలా కేకలు వేస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అది నిజమే అనిపిస్తుంది, ఇష్టం లేకుండా తాళి కట్టాడని నక్షత్ర ఇదంతా చేస్తుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే మామయ్య నా భర్త నా మెల్ల తాళి కట్టినప్పుడు నాకు చాలా కోపం వచ్చింది, ఆ తర్వాత నేను సర్దుకుపోయాను, చెర్రీనే నా భర్త అని ఫిక్స్ అయిపోయాను, నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో మేము కలిసి బతకాలి అని ఎన్నో కలలు కంటున్నాను మామయ్య అని చెప్పి నక్షత్ర చెప్పగానే దీనికి ఆస్కార్ అవార్డు కాదు భాస్కర్ అవార్డు కూడా వచ్చేలాగా ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో అపూర్వ కూడా అయ్యో నేను కాస్త ముందు వెనక ఆలోచించి చంపుతాను, ఇదేంటి ఇంత ఫాస్ట్గా ఉంది, దీంతో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అపూర్వ కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో మీరా అయితే నా కొడుకుని ఇలాగే నా కొట్టేది ఏమైనా అయితే అని చెప్పేసి మీరా అంటూ ఉంటే చెప్పింది కదమ్మా తేలు అనుకొని కొట్టిందంట, అది కాస్త చెర్రీకి తాకింది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అయ్యో ఊరుకోరా అని చెప్పేసి ఇక మీరా అయితే కాళ్ళు ముట్టుకోగానే అయ్యో ఏంటమ్మా గాయం అయితే పరామర్శిస్తావేంటమ్మా అని చెప్పేసి ఇక చెర్రీ బాధపడుతూ ఉంటే అయ్యో అన్నయ్య చూసారా ఎంత బాధపడుతున్నాడో, అన్నయ్య హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పేసి ఇక మీరా అడుగుతూ ఉంటే వద్దమ్మా ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్ళద్దు, నక్షత్రాన్ని చెర్రీని హాస్పిటల్కి తీసుకెళ్తుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నేనా నేనెలా తీసుకెళ్ళాలి డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఏ చెర్రీని హాస్పిటల్కి తీసుకెళ్ళవా ఇలాగే వదిలేస్తావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ కూడా అంటూ ఉంటే చూడమ్మా చెర్రీకి దెబ్బ నీ వల్లే తాకింది, చెర్రీకి దెబ్బ తగ్గే వరకు నువ్వే సేవలు చేయాలి అని చెప్పేసి శరత్చంద్ర చెప్తూ ఉంటే అయ్యో బావా నక్షత్ర ఆ పనులన్నీ ఎలా చేస్తుంది, కావాలంటే పని మనిషిని పెడదాం అని చెప్పేసి అపూర్వ అంటుంది. పని మనుషులు సొంత మనుషులు కారు అపూర్వ, ఇప్పటికీ దగ్గరుండి నాకు ఏం కావాలో అన్నీ నువ్వే కదా చూసుకుంటున్నావు, నక్షత్ర కూడా అలాగే చూసుకుంటుంది అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే సరే డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. సరే అయితే ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఉదయ్ వాళ్ళ అమ్మ నాన్నని తీసుకుని శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఇక అది చూసి అపూర్వ అయితే అయ్యో వదిన గారు బాగున్నారా, రండి కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి అపూర్వ పలకరిస్తూ ఉంటే ఇక వాళ్ళైతే కోపంగా ఉండడం చూసి అయ్యో ఏంటండి ఏం పలకరేంటి అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. మేము శరత్చంద్ర అన్నయ్య గారితో మాట్లాడాలి, మీ మర్యాదల కోసం రాలేదు అని చెప్పేసి ఇక ఉదయ్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే ఏం మాట్లాడాలమ్మా, మీకు పెట్టిపోతల గురించి ఏమైనా తక్కువైందా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే అవేం కాదండి, మీ కూతురు భూమి గురించి, తను మీ కూతురు శోభాచంద్రలాగా గొప్పదై ఉంటుంది, వ్యక్తిత్వంలోనైనా నడకలోనైనా మీలాగే ఉంటుంది. అలాంటి అమ్మాయి మా కోడలు అవ్వడం నిజంగా మా అదృష్టం అనుకున్నాను అని చెప్పేసి ఉదయ్ వాళ్ళ అమ్మగారు అనగానే, ఇప్పటికీ ఆ అదృష్టం మీదేనమ్మా, నా కూతుర్ని మీ ఉదయ్కిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అది మీరు నేను అనుకుంటే అయిపోదండి, భూమికి ఈ పెళ్లి ఇష్టం ఉండాలి కదా అని చెప్పేసి ఉదయ్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, తన ఇష్టంతోనే ఈ పెళ్లికి ఏర్పాట్లు చేస్తున్నామమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అసలు భూమికి ఈ పెళ్ళి ఇష్టం లేదండి అని చెప్పేసి ఉదయ్ వాళ్ళ అమ్మగారు చెప్పగానే, ఏమైంది ఉదయ్, నీకు భూమికి మధ్య ఏమైనా మనస్పర్ధలు కానీ గొడవలు కానీ వచ్చాయా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, గొడవలు అయితే సర్దుకుపోవచ్చు అంకుల్, భూమికి నేనంటే ఇష్టం లేదు, ఇంకొకరు తన మనసులో ఉన్నప్పుడు నేనెలా అంకుల్ తనని పెళ్లి చేసుకుని తనతో సర్దుకుపోవాలి అని చెప్పేసి ఉదయ్ అడుగుతాడు. చూడు ఉదయ్, నీకు ముందే చెప్పాను కదా, ఆ పెళ్లి తర్వాత భూమి మనసులో ఎవరికి స్థానం లేదు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో ఉదయ్ అయితే అదే మాట ఈ వీడియో చూసి చెప్పండి అని చెప్పేసి ఇక బ్యాచిలర్ పార్టీలో భూమి గగన్ ఇద్దరు కూడా దగ్గరగా ఉన్నదంతా కూడా వీడియో తీసి అదంతా కూడా శరత్చంద్రకి అపూర్వకి చూపిస్తూ ఉంటాడు. అది చూసి అపూర్వ ఇంకా శరత్చంద్ర ఇద్దరు కూడా షాక్ అయిపోయి ఉంటారు. చూశారు కదా, వదిలేసిన ప్రియుడితో మీ ఇంటి అమ్మాయి ప్రేమాయణం, రాత్రి బ్యాచిలర్ పార్టీలో వాడి ఫ్రెండ్స్ ముందు మా ఉదయ్కి తల కొట్టేసినట్టయింది. తెల్లవారాక అదే ఫ్రెండ్స్కి వాళ్ళ మొహం ఎలా చూపించుకోవాలో అర్థం కాలేక వచ్చి మా ఇంట్లో చావబోయాడు. మేము అప్రమత్తంగా ఉన్నాం కాబట్టి బ్రతికించుకున్నాము, లేదు అంటే కన్నా ఎంత ఘోరం జరిగిపోయింది అని చెప్పేసి ఉదయ్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, స్నేహితుడు కదా అని చెప్పేసి నీ కూతురు గతం అంతా తెలిసినా కూడా ఈ పెళ్లికి ఒప్పుకున్నాను కదా, అందుకు మాకు ఇదే నా బహుమతి, నా భూమి గొప్పది, నా మాట జమదాటదు అని ఏవేవో మాటలు చెప్పావు కదా, ఆ మాటలు నమ్మినందుకు మా చెప్పులు తీసుకొని మేమే కొట్టుకోవాలి అని చెప్పేసి ఉదయ్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఏంటండి మీరు బొమ్మలాగా నిలబడి చూస్తున్నారు, చూడండి మీరు కూడా ఈ భాగవతం అని చెప్పేసి ఇక ఉదయ్ వాళ్ళ అమ్మగారు అయితే ఆ వీడియోని ఇక కృష్ణప్రసాద్ అలానే మీరాకి చూపిస్తుంది. తర్వాతేమో, ఏంటి బావా ఇది, గీత దాటని సీతలాగా నీ మాటని ఎప్పటికీ కాదు అనదు అనుకున్నాను, అక్క ఆశయాల్ని చేరువ చేసే మనిషి అనుకున్నాను, కానీ ఇలా పరువు తక్కువ పనులు చేసే మనిషి అనుకోలేదు బావా, అయినా కూడా నీ కోపం రాలేదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, లేదు ఇది నా కూతురు కాదు నేను నమ్మను అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. బావా కళ్ళ ముందు అంత సాక్ష్యం కనబడుతున్నా ఇంకా నమ్మనంటావేంటి అని చెప్పేసి అపూర్వ అనగానే, బ్యాచిలర్ పార్టీకి రమ్మని ఉదయ్ అడిగితే భూమి నేను రాను అంటే నేనే సర్ది చెప్పి ఆ బ్యాచిలర్ పార్టీకి పంపించాను, ఇలాంటి కల్చర్ అంతా కూడా భూమికి కొత్త, అసలు అక్కడ ఉన్నది నా కూతురు కాదు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. మీరన్నది నిజమే, అది తను కాదు, నేనే తను తాగే కూల్ డ్రింక్లో మత్తుమందు కల్పించాను అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఉదయ్ చెంప పగలగొట్టి, నిన్ను నమ్మి నా కూతుర్ని నేను బ్యాచిలర్ పార్టీకి పంపిస్తే తనని జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి తను తాగే డ్రింక్లో మత్తుమందు కలుపుతావా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. అలా కలిపాడు కాబట్టే కదా బావా భూమి మనసులో ఏముందో అసలు తను ఏమనుకుంటుందో బయటపడింది.
అసలు దీని అంతటికీ కారణం ఏం చెప్తుందో, సంజాయితీ ఏమిస్తుందో అడుగు బావా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే భూమి భూమి అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇంత జరుగుతున్నా నువ్వు పిలుస్తున్నా కూడా తను రావడం లేదు చూసావా, సర్లేండి నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ అయితే భూమి గదిలోకి వెళ్ళి భూమిని లాక్కొచ్చి హాల్లో నిలబెడుతుంది. నాన్న ఏమైంది అని చెప్పేసి భూమి అడగగానే చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు తీరిగ్గా ఏమైంది అని అడుగుతున్నావా, ఏమీ తెలియనట్టు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఇదిగో ఈ వీడియో చూడండి, తమరు ఇంటి పరువుని తెల్లారేసరికి తెల్లార్చిన వీడియో ఇది అని చెప్పేసి ఆ వీడియోని భూమి చేతిలో పెడుతుంది. ఇక భూమి అది చూసి షాక్ అయిపోతూ ఉంటే నేను ఎన్నిసార్లు అడిగినా కూడా ఆ గగన్ని మర్చిపోయాను అని చెప్పి నువ్వు నాకు అబద్ధం చెప్పావా, నాకు నువ్వు అబద్ధం మాత్రమే చెప్పలేదు, నన్ను నువ్వు మోసం చేశావు, నేను నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు నట్టేట ముంచేశావు, మీ అమ్మ చచ్చిపోయి బతికిపోయింది, బతికుంటే కన్నా ఇప్పుడే చచ్చిపోయి ఉండేది అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే చెప్పు నన్నెందుకు మోసం చేయాలనిపించింది అని చెప్పేసి ఇక భూమి చెంప పగలగొడతాడు. దాంతో ఇక భూమి విసురుగా వెళ్ళి సోఫా మీద పడుతుంది. ఇక అప్పుడే భూమి మెడలో దాచుకున్న ఆ తాళి కాస్త బయటపడుతుంది. ఇక శరత్చంద్ర ఏ భూమి చెప్పు అని చెప్పేసి ఇక భూమిని తన వైపు విసురుగా తిప్పుకునేసరికి తన మెడలో ఉన్న తాళి కనబడుతుంది. అది చూసి ఇక ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆ తాళిబొట్టుని చూసి ఉదయ్ వాళ్ళ అమ్మగారైతే రే ఇంకేం చూస్తావురా పదండి అని చెప్పేసి ఉదయ్ వాళ్ళ అమ్మ నాన్నని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో శరత్చంద్ర ఏంటి ఈ తాళిబొట్టు ఏంటి అని చెప్పి భూమిని అడగగానే అది రాత్రి గగన్ బావ నా మెడలో కట్టేశాడు అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అదేంటి వాడు అలా తాళి కడుతూ ఉంటే కన్నా నా అంగీకారం లేకుండా వాణ్ణి పెళ్ళే చేసుకోను అన్నందుకు ఎలా తాళి కట్టించుకున్నావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఎలా అంటావేంటి బావా, వీడియో చూస్తే అర్థం కావడం లేదు, వాళ్ళిద్దరూ ఫుల్గా తాగేసున్నారు, మత్తులోనే కదా మనుషుల అసలు రూపాలు బయటకు వచ్చాయి, వాడితో తాళి కట్టించుకోవడానికి నీ బోర్డు పర్మిషన్ ఏంటి అని చెప్పి కట్టించుకున్నట్టుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఎలా అనుకున్నా సరే మత్తులో కట్టించుకున్న ఈ తాళి చెల్లదు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే ఆ తాళిబుట్టిని తెంపేయబోతూ ఉంటే శరత్చంద్ర గారు నా కొడుకు కట్టిన తాళిని నా కోడల మెల్లోంచి మీరు తెంపేస్తే గన నేను మీ చెల్లెల మెల్లో కట్టేసిన తాళిని నేను తెంపేస్తాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ మీరా మెడలో ఉన్న తాళిబొట్టుని పట్టుకుంటాడు. దాంతో శరత్చంద్ర ఏ కేపీ అని చెప్పేసి కోపంగా అరుస్తూ ఉంటే అవును కేపీనే చెప్తున్నాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ కూడా కోపంగా అంటాడు. ఇదేమన్యాయం అండి అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే ఆ మాట నన్ను కాదు మీ అన్నయ్యని అడుగు, ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే భూమి మెడలో తాళి తెంపాలి అని చూస్తే గన నీ మెడలో ఈ తాళిని నేను తెంపేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అయితే సీరియస్గా శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఇక శరత్చంద్ర మీరా కోసం అని చెప్పేసి భూమి మెడలో తాళిని తెంపకుండా అలా పట్టుకొని చూస్తూ ఉండిపోతాడు. మరి గగన్కి భూమి మెడలో తాళి కట్టిన విషయం మత్తు దిగాక గుర్తొస్తుందా, తనని భార్యగా అంగీకరిస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.